గుంటూరు లాడ్జి సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నూర్ భాషా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కె పీర్ మహమ్మద్ ఆధ్వర్యంలో మౌన దీక్షకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు నూర్ భాషా దూదేకుల కులం నుంచి ఒక్క ఎమ్మెల్యే గాని ఒక ఎంపీ గాని లేకపోవటం చాలా ఆవేదనని గురిచేస్తుందని, రాష్ట్రంలో 2-3 లక్షల జనాభా ఉన్న కులాల సైతం చట్టసభల్లో శాసన మండలాల్లో పార్లమెంటులో అడుగు పెట్టారని, 23 లక్షల జనాభా ఉన్న నూర్ భాషా దూదేకుల వారికి అవకాశం ఎందుకు ఇవ్వట్లేదని ఆవేదన గురిచేస్తుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎవరైతే దమసా ప్రకారం మాకు అవకాశం కల్పిస్తారో వారికే మా పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ సలీం, డాక్టర్ బాబాన్, డాక్టర్ డి మస్తానమ్మ, బి సిద్దయ్య, డి పెద్ద మస్తాన్, పలువురు రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ మౌన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంతవరకు మాకు చట్టసభల్లో ఎలాంటి అవకాశం కల్పించలేదు. ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎలాంటి అవకాశం మాకు కల్పించలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లు చట్టసభల్లో అడుగుపెట్టని కులం ఏదైనా ఉంటే అది అంతరించిపోతుందని చెప్పేసి చెప్పారు. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి మేము మౌన దీక్షతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అర్జించుకుంటున్నాం. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కళ్ళు తెరిచి రాబోయే ఎన్నికల్లో మాకు ఏ పార్టీ అయితే మాకు మద్దతు కల్పిస్తుందో, అంటే ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పిస్తారో వారికే మా పూర్తి మద్దతు ఉందని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మేము చెప్పుకుంటున్నాం. రాని పక్షంలో మేము ఒంటరిగా ఒక్కొక్క కాన్స్టిట్యూషన్లో ఎమ్మెల్యేలుగా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి మా ఓటు బ్యాంక్ ఏదో మేము నిరూపించుకుంటాం. సుమారు మేము రాష్ట్రంలో 23 లక్షల మంది ఉన్నాం.
లేదంటే ఆయా రాజకీయ పార్టీలు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికలలో మమ్మల్ని ఓటు బ్యాంకుగా వినియోగించుకోవటమా మాకే అర్థం కావట్లేదు. ప్రతిసారి 23 లక్షలుగా ఉన్నటువంటి నూర్ భాషా కమ్యూనిటీకి చట్టసభలో ప్రవేశం కల్పించండి అని మేము అడిగిన ప్రతిసారి మీ పేరు పరిశీలనలో ఉంది. palnadu జిల్లా కానీ, నెల్లూరు కానీ, కర్నూలు కానీ, కడప ప్రాంతాలలో ఆ జిల్లాలలో 2 లక్షల పైచిలుకు నూర్ భాషా కమ్యూనిటీ ఉంది, మీకు అవకాశం కల్పిస్తామని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి భంగపడి భంగపడి ఈరోజు అంబేద్కర్ వేదిక ద్వారా మేము మౌన దీక్షను చేపడుతున్నాము. దయవుంచి అన్ని రాజకీయ పార్టీలు, సామాజిక న్యాయం అని చెప్తున్నటువంటి పార్టీలు అణగారిన వర్గాలను చట్టసభల్లో ఇంతవరకు ప్రవేశించని వర్గాలకు అవకాశం ఇస్తాయని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఇంతవరకు మా నూర్ భాషా కమ్యూనిటీ చట్టసభల్లోకి ఏనాడు ప్రవేశించలేదు. కాబట్టి నూర్ భాషా కమ్యూనిటీకి అవకాశం ఇవ్వండి. 23 లక్షలుగా ఉన్నటువంటి మా కమ్యూనిటీ ఓట్లన్నీ కూడా ఎవరైతే అవకాశం కల్పిస్తారో వారికే పూర్తిగా మద్దతిస్తామని అంబేద్కర్ సాక్షిగా తెలియజేస్తూ 5,000 పైచిలుకు ఏ నియోజకవర్గంలో ఓట్లుంటాయో అక్కడ స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడడానికి కూడా మా కమ్యూనిటీ ఈరోజు సిద్ధమవుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి 1 నుంచి రాష్ట్ర అధ్యక్షుడు కె పీర్ మహమ్మద్ గారి ఆధ్వర్యంలో ప్రతి జిల్లా పర్యటన జరుగుతూ ఉంది. ఎవరైతే అవకాశం ఇస్తారో ఆ పార్టీకి మూకుమ్మడి మద్దతు తెలియజేయాలని రాష్ట్ర అధ్యక్షుడు జిల్లా పర్యటనలో చెప్పుకుంటూ మేమందరము ముందుకు సాగాలని ప్రణాళికను రూపొందించుకున్నాము. ధన్యవాదాలు.